అంధత్వం మనిషి జీవితానికో శాపం. అంధత్వంతో కొందరు ఏ పని చేయలేక యాచక వృత్తిలో దిగి ఎదుటివారి సానుభూతితో జీవనం సాగిస్తుంటారు. అంధులు అలా బ్రతకాల్సిన అవసరం లేదు. కళ్ళున్న వాళ్ళెలా అన్నీ నేర్చుకుని వారి జీవితాల్ని తీర్చిదిద్దుకుంటున్నారో, కళ్ళు లేనివారు కూడా వారి జీవితాల్ని తమకు నచ్చిన రీతిలో మలుచుకొని తలెత్తుకొని బ్రతకొచ్చు. అంధత్వం శాపంగా పలువురు జీవితాల్ని చీకటిపాలు చేసినా వారి జీవితాలకు విద్య అనే చమురు పోసి వెలిగించేందుకు, అంధులు కూడా ఆత్మగౌరవంతో జీవించేందుకు ఆ జన్మాంతం కృషి చేసిన మహనీయుడు లూయీబ్రెయిలీ. బ్రెయిలీ తాను అంధుడనని కుమిలిపోతూ విలపిస్తూ జీవితాన్ని సాగిస్తే ఈరోజు లక్షలాది అంధులకు అక్షర జ్ఞానం అందుబాటులోకి వచ్చేది కాదు. చదువు సంధ్యలు లేక సమాజపు అవహేళనకు గురవుతున్న అంధుల చీకటి జీవితాల్లో వెలుగు రేఖలు నింపి అక్షరజ్ఞాన జ్యోతులు ప్రజ్వలింపజేసి అంధుల కొరకు నూతన ప్రపంచాన్ని ఆవిష్కరించాడు లూయీబ్రెయిలీ. నేడు అంధులు కూడా విద్యాధికులుగా, జ్ఞానవంతులుగా వివిధ రంగాల్లో రాణిస్తూ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తూ IAS లాంటి అత్యున్నత ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ అవుతున్నారంటే దానికి కారణం లూయీబ్రెయిలీ అంధుల కొరకు కనిపెట్టిన బ్రెయిలీ లిపియే. తాను అంధుడయ్యుండి తోటి అంధులకు అక్షరజ్ఞానం అందించాలనే సంకల్పంతో లూయి తన 17వ ఏట నుండి 42వ ఏట వరకు 25 ఏళ్ల పాటు శ్రమించి బ్రెయిలీ లిపి కనుగొన్నాడు. 1809వ సంవత్సరం జనవరి 4వ తేదీన ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ నగరానికి 20 మైళ్ళ దూరంలో గల కుప్వెరీ అనే గ్రామంలో Simon Reine Braille, Monique Braille అనే పుణ్య దంపతులకు లూయీబ్రెయిలీ జన్మించాడు. 3 ఏళ్ల వయసులో పదునైన పరికరం కంటికి గుచ్చుకోవడం మూలంగా సరి అయిన చికిత్స సకాలంలో అందకపోవడంతో రెండు కళ్ళు కోల్పోయి పూర్తిగా అంధుడైపోయాడు. 7 ఏళ్ల వరకు స్థానిక పాఠశాలలో చదివాడు. లూయి సూక్ష్మగ్రాహి. అంధ బాలల కోసం వాలంటైన్ హ్యూ అనే ఆయన చేత 1784లో ప్యారిస్లో ప్రపంచంలో మొట్టమొదటగా స్థాపించిన Royal Institute for Blind Youth అనే పాఠశాలలో 10 ఏళ్ల వయస్సులో చేరాడు లూయి. ఇక్కడ ఆనాడు అమలులో ఉన్న లైన్ టైప్ పద్ధతిలో అభ్యసించాడు.
17వ ఏట అక్కడే ఉపాధ్యాయుడిగా చేరాడు. ఆ విధంగా అంధుల పాఠశాలలో ప్రప్రథమ అంధ ఉపాధ్యాయుడిగా లూయీబ్రెయిలీ గణుతికెక్కాడు. ఇక్కడ అంధులకు చదువు చెప్పే పద్ధతి కష్టంగా ఉండేది. కాగితంపై ఆంగ్ల అక్షరాలు ఉబ్బెత్తుగా ఉండేట్లు చేసి వాటిని చేతివేళ్లతో స్పృశిస్తూ చదవాల్సి వచ్చేది. లూయికి ఈ పద్ధతి నచ్చక ఏదైనా సులువైన మార్గం కనిపెట్టాలని తపన పడేవాడు. 1821లో చార్లెస్ బార్బియర్ అనే సైనికాధికారి తన సైనికులు చీకట్లో కూడా తాను పంపిన సమాచారం గుర్తించేందుకు 12 ఉబ్బెత్తు చుక్కలతో సంకేత లిపిని తయారు చేశాడు. దీనిని గూర్చి తెలుసుకున్న అపర మేధావి అయిన లూయి 12 చుక్కలను 6 చుక్కలకు తగ్గించి అవసరమైన రీతిలో వాటిని పేర్చుతూ అక్షరాలను, పదాలను, అంకెలను, సంగీత చిహ్నాలను అంధులు స్పర్శ జ్ఞానంతో చదివేందుకు, వ్రాసేందుకు ఒక లిపిని తయారు చేశాడు. ఆ లిపి బాగా ప్రాచుర్యం పొంది 1832 నుండి బ్రెయిలీ లిపిగా పేరుగాంచింది. గణితం, విజ్ఞాన శాస్త్రం, సంగీతం, సాహిత్యం ఇత్యాది రంగాలకు సంబంధించిన గుర్తులను బ్రెయిలీ నిరంతర పరిశ్రమ ద్వారా రూపొందించగలిగాడు. అయితే ఈ లిపికి అధికారిక గుర్తింపు కోసం లూయీబ్రెయిలీ ఎంతగానో శ్రమించిన సఫలీకృతుడు కాలేకపోయాడు. ఫ్రాన్స్ ప్రభుత్వం ఈ లిపిని గుర్తించి బ్రెయిలీని ప్రోత్సహించి ఉంటే ఆయన ఈ లిపికి సంబంధించి మరిన్ని నూతన ప్రక్రియలను కనుగొని ఉండేవాడు. ఈ లిపిని మరింత పైకి తేవాలనే తపనతో అహర్నిశలు పనిచేసిన లూయీబ్రెయిలీ ఆరోగ్యం క్షీణించింది. క్షయవ్యాధికి గురి అయి 1852వ సంవత్సరం జనవరి 6వ తేదీన కేవలం 43 ఏళ్లకే ప్యారిస్లో అంతిమ శ్వాస విడిచాడు. బ్రెయిలీ లిపికి అధికారిక గుర్తింపు లభించకపోయినా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు లభించాయి. లూయి మరణం తర్వాత ఆయన శిష్యులు అంధులు 30 సంవత్సరాల పాటు సాగించిన ఆందోళనతో బ్రెయిలీ లిపికి అధికారిక గుర్తింపు లభించింది. ప్రపంచంలోని 95 భాషల్లోకి ఈ 6 చుక్కలు అనువదించబడ్డాయి. 1887లో ఈ లిపి భారతదేశంలో ప్రవేశించి భారతీయ అంధుల జీవితాల్లో వెలుగురేఖలు నింపింది. ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడం వల్ల బ్రెయిలీ లిపి ముద్రణ యంత్రాలు వచ్చాయి. ఈ చుక్కలను శబ్దాలుగా మార్చి వినిపించే యంత్రాలు వచ్చాయి. బ్రెయిలీ కంప్యూటర్లు కూడా వచ్చాయి. ఇప్పుడు అంధుల చదువు వ్రాత మామూలు చదువు వ్రాత అంత సులభం అయిపోయింది. ఎంతోమంది అంధులు విశ్వవిద్యాలయాల్లో డిగ్రీలు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. ఇదంతా ఆ మహానుభావుని చలవే.
అంధుల జ్ఞాన కవాటాలు తెరిచి వారిని జ్ఞానవంతుల్ని చేసి వారి పాలిట వరమైన లూయీబ్రెయిలీ 214వ జయంతి సందర్భంగా మరియు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పిద్దాం. ఈ సందర్భంగా ఓ విన్నపం: అంధత్వ నివారణ కోసం నేత్రదానం చేయండి. నేత్రదానం మహాదానం. వ్యక్తి మరణానంతరం స్వచ్ఛందంగా తన నేత్రాలను దానం చేస్తే కార్నియా దోషంతో ఉన్న అంధులకు దృష్టిని ప్రసాదించవచ్చు. తనకు దగ్గరలో ఉండే I bank, ఉదాహరణ ఎల్వి ప్రసాద్ I institute, Sankara Nethralaya, ఇలాంటి ఏదో ఒక సంస్థకు తన మరణానంతరం తన కళ్ళను దానం చేస్తున్నట్లు అంగీకార పత్రం ఇవ్వాలి. వ్యక్తి మరణించిన తరువాత శవపేటిక అదే ఏసీ బాక్సులో ఉంచి, శవాన్ని ఏసీ బాక్సులో ఉంచి ఆ వ్యక్తి కుటుంబ సభ్యులు సమాచారం అందిస్తే ఆ I bank సంస్థ వారు వచ్చి మరణించిన వ్యక్తి కళ్ళను సేకరిస్తారు. కళ్ళను సేకరించడం అంటే కనుగ్రుడ్లు పెరికివేయడం కాదు. కనురెప్పలు పైకి లేపి కనుగ్రుడ్డలోని కార్నియా పొరలు మాత్రమే తీసి మరల కనురెప్పలు మూసివేస్తారు. చనిపోయిన మనిషి నిద్రపోతున్నట్లే ఉంటుంది. దీనికి నేను ప్రత్యక్ష సాక్షిని. 2017 మే 16వ తారీఖున నా తల్లి 90వ ఏట మరణిస్తే గుడ్లవల్లేరు లయన్స్ క్లబ్ వారి సహాయంతో ఎల్వి ప్రసాద్ I institute వారు వచ్చి కళ్ళలోని కార్నియా పొరలు మాత్రమే తీసుకెళ్లారు. ఆ తర్వాత 2 కార్నియా పొరల్ని ఇద్దరు అంధులకు అమర్చినట్లు వారు ఫోన్ చేసి చెప్తే నా కళ్ళు ఆనందంతో చెమర్చాయి. శరీరం కాలి బూడిదయ్యే ముందు ఇరువురికి చూపు ప్రసాదించడం మహత్కార్యం కదా. చచ్చిపోయి కూడా ఈ లోకాన్ని చూస్తూ ఉండొచ్చు. అందుకే గివ్ ఐస్ లివ్ ట్వైస్ అన్నారు. Give eyes live twice. జీతే జీతే రక్తదాన్, జాతే జాతే నేత్రదాన్.